ప్రభాస్తో మాట్లాడారా?
సాహో తర్వాత
ప్రభాస్ అంటే ఇష్టం అంటున్నారు, రెబల్ స్టార్ కృష్ణ అంటే ఇష్టం అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఆ పార్టీలోకి ఎలా వచ్చారు మరి?
కళ్యాణ్ గారు స్వయంగా వచ్చి నేను మాట్లాడుతుండగా ఆయనే వచ్చి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
తాడేపల్లిగూడెంలో మీకు ఒక మంచి స్నేహితుడు పేరు చెబితే ఎవరి పేరు చెప్తారు మీరు?
నాకు అంటే ఒక
అంత డబ్బు ఎలా సంపాదించారు అంటే మాకు కూడా చెబితే మేము కూడా సంపాదించుకుందాం.
అంటే మీకు ఏం తెలిసిందో తెలియదు కానీ మీకు తెలిసిన
మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమా, ప్రభాస్ అంటే ఇష్టమా?
ప్రభాస్.
దినేష్ యాదవ్ ఎన్నికల్లో పోటీ చేస్తాడు అని వినపడుతుంది.
నేను ఖచ్చితంగా అయితే పోటీ చేస్తా, రబ్బరు చెప్పులు వేసుకునే వాళ్ళతో రాజకీయం చేస్తానని పవన్ కళ్యాణ్ అనడం జరిగింది.
అది welcome to right nine media. మనసులో మాట అనే కార్యక్రమంతో ఒక ముఖ్యమైన అతిథితో అయితే మేము ముందుకు వచ్చాను. అతను ఎవరో కాదు, వన్ జీరో ఎయిట్ పైలట్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జనసేన తాడేపల్లిగూడెం పట్టణ ఉపాధ్యక్షుడు నేలపాల దినేష్ యాదవ్. నేలపాల దినేష్ యాదవ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన మనసులో మాట ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి దినేష్ యాదవ్ గారు.
నమస్తే,
ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you. అలాగే మీ right9media ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అయితే మీరు వన్ జీరో ఎయిట్ పైలట్గా చేస్తున్నారు కదా, ఎప్పుడు జాయిన్ అయ్యారండి అసలు?
నేను టూ థౌజండ్ ఎయిట్లో నేను వన్ జీరో ఎయిట్లో జాయిన్ అయ్యాను. ఇప్పటికి ఎయిటీన్ ఇయర్స్ చేసి మొన్న ఎలక్షన్ ముందు నేను ఆ జాబ్కి రిజైన్ చేయడం జరిగింది.
అయితే మీరు జనసేనలో ఉన్నారు ప్రజెంట్. అయితే ఒక సినీ హీరో సంఘానికి కూడా మీరు ఏదో అన్నారు, ఎవరు ఆ హీరో?
ప్రభాస్కి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా నేను, నాకు అభిమానం ఫస్ట్ ఈశ్వర్ నుంచి కూడా నాకు ప్రభాస్ అంటే అభిమానం. వాళ్ళ కృష్ణరాజు గారి ఫ్యామిలీతో నాకు బాగా దగ్గరగా ఉంటాను ఆయనతో. అలా ప్రభాస్ గారికి ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా తాడేపల్లి కూడా నేను ప్రభాస్ గారి సినిమాలకి నేను ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని చాలా కార్యక్రమాలు, రక్తదానాలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఫ్యాన్స్గా నేను కూడా ప్రభాస్ ఫ్యాన్స్.
ఎప్పుడైనా ప్రభాస్తో మాట్లాడారా?
నేను చాలాసార్లు ప్రతి మూవీకి నేను ఆయన వెళ్ళి కలవడం జరుగుతుంది. సాహో తర్వాత నేను ఆయన బిజీ అయ్యారు, కొద్దిగా కలవడం కొద్దిగా కుదరలేదు. సాహో ట్రై ఆల్రెడీ ఫోన్ కాల్స్ చేస్తుంటారు అందరికి, ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అందరికి కూడా అప్పుడప్పుడు చేసి మాట్లాడుతుంటారు.
ట్రై చేశారా? అయితే రెబల్ స్టార్ పెద్ద ఆయన కృష్ణరాజు, ఆయనతో ఎలా ఉంది? ఎప్పుడైనా ఫోటో దిగారా?
ఫోటో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీతో అభిమానం మనకి పట్టింపాలెం వీరంపాలెం శివ శివాలయం కాడికి రావడం, వాళ్ళ ఫ్యామిలీతో తీసుకెళ్ళడం.
ఆ మేడంతో మాట్లాడతారా?
మేడం గారు మేడం గారు అయితే నెలకు ఒకసారి రెండు సార్లు చేస్తుంటారు. ఎలా ఉన్నారు అభిమానులు అని కూడా శ్యామలాదేవి గారు చాలా బాగా చూసుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు. కృష్ణరాజు గారు కాలం చేశాక అభిమానులందరికీ కూడా శ్యామలాదేవి గారు మాట్లాడుతుంటారు. అక్కడక్కడ జిల్లా విషయంతో టౌన్ విషయంతో మాట్లాడుతూనే ఉంటారు.
చాలా బాగా చూసుకుంటారు అభిమానులు ప్రభాస్ గారు కానీ. ప్రభాస్ గారు నాన్నగారు ఉన్నప్పుడు ఇంకా బాగుండేది. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా, ప్రభాస్ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా చాలా ఎక్సలెంట్ గా షూటింగ్ కాడికి కూడా తీసుకెళ్ళేవారు వాళ్ళ నాన్నగారు, చాలా బాగా చూసేవారు.
ప్రభాస్ అంటే ఇష్టం అంటున్నారు, రెబల్ స్టార్ కృష్ణ అంటే ఇష్టం అంటున్నారు, మరి పవన్ కళ్యాణ్ ఆ పార్టీలోకి ఎలా వచ్చారు మరి?
అంటే నేను ఒక బీసీ మీటింగ్ భీమవరంలో జరగడం వలన ఆ బీసీ మీటింగ్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. ఆ బీసీ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారి మాటలు అలాగే నేను మాట్లాడి ఆయనకి నచ్చి ఆయన నేను అడగడం జరిగింది. వెంటనే ఆయన రియాక్ట్ అయ్యి పార్టీ కండువా కప్పడం జరిగింది. అలా ఆయనతో ప్రయాణం మొదలైంది.
అంటే పవన్ కళ్యాణ్ కండువా కప్పారు.
జనసేన ఎగ్జాక్ట్గా ఆయన పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చి నేను మాట్లాడుతుండగా ఆయన వచ్చి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
పవన్ కళ్యాణ్ మాటలు బాగున్నాయి అన్నారు, మరి చేతలన్నా బాగున్నాయా?
చేతలు కూడా ఇప్పుడు చూశారు కదా మీరు, మొన్నటిదాకా మాట్లాడుకున్న నాయకులు కానీ ప్రజలు కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒకవైపు చూశారు ఎలక్షన్ ముందు వరకు. కానీ ఎలక్షన్ అయ్యాక ఆయన చేస్తుంది ఒక ఉద్యోగం లాగా చేస్తున్నారు. అంటే ఆయనకి ఇచ్చిన పంచాయతీ శాఖ కానీ అటవీ శాఖ కానీ ఏదైనా చూసుకుంటే ఒక ఉద్యోగం లాగా ఆయన ఆ యొక్క మంత్రిత్వాన్ని చాలా బాగా ఇప్పుడు దాకా ఎన్నడూ లేనట్టు ఉప ముఖ్యమంత్రిగా ఎలా ఉండాలనేది ఈయన బట్టి ఆ ఉప ముఖ్యమంత్రిగా వన్నీ తెచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తున్నారు. ఒకటి
అయితే తాడేపల్లిగూడెంలో మీకు ఒక మంచి స్నేహితుడు పేరు చెబితే ఎవరి పేరు చెప్తారు మీరు?
నాకు అంటే ఒక జనసేన అంటే నేను బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చాక నాకు అదే నాకేంటంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చాక నాకు రాజేష్ గారితో బాగా సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే ఆయన ఒక నన్ను చాలా ఒక సోదరులాగా ఫ్రెండ్లీగా చాలా బాగా, ఎందుకంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే బొలిశెట్టి రాజేష్ గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు ఇప్పుడు కుటుంబం వెనకాల సపోర్ట్ కన్నా నాకు ఎక్కువ బొలిశెట్టి రాజేష్ గారు నాకు చాలా కుటుంబానికి నాకు కూడా వెన్నుగా దన్నుగా ఉంటూ నాకు ఏదైతే ఏం కావాలన్నా ఏం చేయాలన్నా మంచి సలహాలు ఇలా ఎలా ఉండాలి ఇప్పుడు అనేది కూడా ఆయన బట్టి నేను నేర్చుకుంటున్నాను. ఎందుకంటే ఒక తండ్రికి తగ్గ తనయుళ్ళకి ఆయన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి తనయుడిగా రాజేష్ గారు ఎంత ఇది ఉంటున్నారో ఆయన్ని చూసి మేము చాలా నేర్చుకున్నాను. ఈ ఆరు ఏడు సంవత్సరాలు ఆయన పార్టీకి వచ్చిన నుంచి నేను చాలా రాజేష్ గారిని చూసి నేర్చుకున్నాను. చాలా ఎలా ఉండాలి, చాలా స్పీడ్గా ఉండేవాడిని నేను. అలాంటిది ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది బొలిశెట్టి రాజేష్ గారిని చూసి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడలను నడుస్తున్నాను. ఖచ్చితంగా నేను నా జీవితం అంతా కూడా బొలిశెట్టి గారి ఫ్యామిలీకి, బొలిశెట్టి రాజేష్ గారితోనే నా ప్రయాణం, సీను గారితోని. నాకు ఆయన ఎలా చూసినా సరే నాకు ఆయనతోనే ఉండాలని నేను నిర్ణయించుకున్నాను. నాకు హ్యాపీ.
అంటే నీకు పెద్ద అయినా చిన్న ఆయన ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు బాగా అనుకూలంగా ఉంటారు నీకు?
అంటే నాకు ఎక్కువ రోజు మార్నింగ్ లేచిన నుంచి ఎక్కువ రాజేష్ గారితోనే ఉంటాను కాబట్టి పెద్ద ఆయనతో కొద్దిగా నాకు తక్కువ. ఎందుకంటే ఆయన ఎటు వెళ్ళినా చిన్న సార్ రాజేష్ గారితో నాకు ఎక్కువ ప్రోగ్రామ్స్కి వెళ్ళడం, ఏమైనా స్కూల్ ప్రోగ్రామ్స్ ఏమైనా వెళ్ళడం, ఆయనతోనే నాకు అలా కొనసాగుతుంది ఆ ప్రయాణం రాజేష్ గారితో.
పెద్ద ఆయన ఎప్పుడు నక్షత్రాలు పడతాయి నీకు?
పెద్ద ఆయన అంటే ఒక్కొక్కసారి కామన్గా ఏదైనా గమ్మున మేమన్నా ఆయన పెద్ద ఆయన ఏమన్నా ఒక కుటుంబంలో పెద్ద మన ఏదో అన్నా మేము రిసీవ్ చేసుకుంటాం. ఎందుకంటే ఆయన అనే హక్కు ఆయనకు ఉంది, పడే హక్కు మాకు ఉంది. ఎందుకంటే అంత బాగా చూసుకుంటారు రాజేష్ గారైనా ఆయన సరే.
అయితే వన్ జీరో ఎయిట్ పైలట్గా చేస్తూ అంత డబ్బు ఎలా సంపాదించారు మీరు?
నా దగ్గర డబ్బు ఏం లేదండి, నాకు అవన్నీ అంటే ఓపెన్ ఓపెన్గా మాట్లాడుతున్నాను.
లేదు అంటే నిజం చెప్పండి, ఇక్కడ ఇక్కడ కెమెరా ఉంది, అందరూ చూస్తుంటారు మనల్ని. ఎందుకంటే మీరు అబద్ధం ఆడినా నేను అబద్ధం ఆడినా మన వెనక కూడా మాట్లాడుతూ ఉంటారు. అంత డబ్బు ఎలా సంపాదించారు అంటే మాకు కూడా చూస్తే మేము కూడా సంపాదించుకుంటాం.
అంటే మీకు ఏం తెలిసిందో తెలియదు కానీ మీకు తెలిసిందంతా కూడా అదంతా అబద్ధం. మీరు రికార్డు కానీ ఏదైనా చూసుకుంటే నేను ఒక సామాన్య కార్యకర్తని, జనసేనలో సామాన్య ఉద్యోగిని, వన్ జీరో ఎయిట్లో డ్రైవింగ్ చేస్తూ పైలట్గా నేను ఇలా పార్టీలో ఉండడం జరిగింది. నాకంటూ నా బ్యాంక్ అకౌంట్స్ కానీ నా ఆస్తులు కానీ చూసుకుంటూ ఒక నా సొంత ఇల్లు కూడా లేదు, నాకు సొంత ఇల్లు కూడా లేదు. మీరు ఇంకా డబ్బు చాలా సంపాదించాను.
అంటే మీ భార్య పేరు ఏమైనా ఉందా?
అసలు మా ఫ్యామిలీలో మీరు ఏం చెక్ చేసుకున్నా మంచి పేరు తెచ్చుకున్నాను తప్ప నేను ఆ డబ్బు అయితే ఎక్కడ సంపాదించలేదు. ఎప్పుడు సేవా కార్యక్రమాలు ప్రభాస్ ఫ్యాన్స్ తరపున అలాగే జనసేన తరపున చాలా కార్యక్రమాలు చేశాను, చాలా కార్యక్రమాలు పాల్గొన్నాను. కళ్యాణ్ గారి దగ్గర కానీ బొత్స శ్రీనివాస్ గారు కానీ నన్ను చాలా అప్రిషియేట్ చేస్తారు, నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్తారు, నా ఫ్యామిలీకి కూడా సపోర్ట్గా జాగ్రత్త చూసుకోమని చెప్తారు.
సూటుగా ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తా సమాధానం.
చెప్తాను
మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమా, ప్రభాస్ అంటే ఇష్టమా?
ప్రభాస్ అనేది నాకు సినీ హీరోగా ఆయన మీద ఒక అభిమానం, సినీ హీరోగా. పొలిటికల్గా వచ్చేటప్పటికి నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే పొలిటికల్గా
అంటే ఎవరో ఒక్కరు చెప్పాలి. ఇప్పుడు ప్రభాస్కు ఓటేస్తారా, పవన్ కళ్యాణ్కి ఓటేస్తారా అని అడుగుతున్నాను నేను.
పొలిటికల్గా నేను పవన్ కళ్యాణ్ గారు కొట్టేస్తాను. సినీగా
నేను పొలిటికల్గా కాదు, ఇద్దరిని నుంచోబెడతా,
అంటే నేను సారీ
ఇద్దరిని నుంచోబెడతా. పవన్ కళ్యాణ్కి ఓటేస్తారా, ప్రభాస్కి ఓటేస్తారా?
ఓటే అంటే నేను అదే అంటాను, ఈయన రాజకీయాల్లో
ఇద్దరిని అక్కడ నుంచోబెడతా, ఓటు కూడా కాదు. మీరు ఎవరి వైపు వెళ్తారు, ఇటు ప్రభాసా ఇటు పవన్ కళ్యాణ్?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నాను కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి నేను ఓటేస్తాను. ఎందుకంటే ఆయన పొలిటికల్ గా ఇప్పుడు మంచి అందరికి ప్రజలకు చేరువగా వెళ్తారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తాను.
అయితే మీరు ప్రభాస్ని దెబ్బేశారు.
అంటే ప్రభాస్ గారు సీనియర్ గా నాకు ఆయన అంటే అభిమానం, అత్యంత ఎప్పటి నుంచి, ఇప్పుడు కాదు నాకు ప్రభాస్ గారు అంటే.
మరి అది ఎవరో ఒకరే అని చెప్పాను కదా.
నాకు పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ గా వచ్చాక నాకు ఆయన అడు నచ్చినాయి, ఆయన అనుభవాలు, ఆయన ఒక మాట విధానం అన్ని నచ్చి నేను ఫస్ట్ నుంచి నేను ప్రభాస్ గారే కదా. నాకు ప్రభాస్ గారి ఫ్యామిలీతో అంత అటాచ్మెంట్స్, ప్రభాస్ గారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన సినిమా చూడని ఉందో, ఆయన ఆడియో రిలీజ్ కూడా ఏది కూడా మిస్ అవ్వను నేను ప్రభాస్ గారిది.
అయితే ఏదో వినపడుతుంది, మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి తాడేపల్లిగూడెంలో, బీసీ సామాజిక వర్గానికి అవకాశం వస్తే దినేష్ యాదవ్ ఎన్నికల్లో పోటీ చేస్తాడు అని వినపడుతుంది.
నేను ఖచ్చితంగా అయితే పోటీ చేస్తాను కౌన్సిలర్గా.
అది
మున్సిపల్ చైర్మన్గా అంటే బీసీ అయితే నాకేమన్నా ఎమ్మెల్యే గారు కానీ నాకు అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే అది వాళ్ళ నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారి పార్టీ నిర్ణయం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నిర్ణయం కాబట్టి జనసేన పార్టీ ఖచ్చితంగా బీసీగా అవకాశం వస్తుందంటే ఖచ్చితంగా నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే మీతో పాటు ఇంకా ఉన్నారు కదా మీ మీ జనసేన పార్టీలో బీసీ సామాజిక వర్గం మరి అవకాశం మీకు వస్తుందా, ఇంకొకరికి వస్తుందా, ఇంకొకరికి వస్తుందా?
ఖచ్చితంగా ఉన్నారు ఉన్నారు ఒక ఆరు ఏడు అంటే అది అదే అన్నాను ఎమ్మెల్యే గారు ఆయన ఇష్టం. ఆ టైంకి ఎవరికి రాసి పెట్టుంటే ఎవరికి మీద ఆయనకి చేయాలంటే ఆయనకి ఉంటది కదా, ఒక ఆర్థికంగా ఉండాలి, అన్నీ ఉండాలి. మున్సిపల్ చైర్మన్ అంటే మనం ఏదో ఈజీగా నేను పోటీ చేయాలని మీరు అడిగారు కాబట్టి కొంచెం నేను ఆన్సర్ చెప్పాను తప్ప అవకాశం వస్తే చేస్తానన్నాను.
మరి ఇందాక డబ్బు లేదన్నారు, ఇప్పుడేమో డబ్బు ఆర్థికంగా ఉండాలంటున్నారు, మీరేమో పోటీ చేస్తారు.
ఉన్నారు అదే అన్నాను. నాకు పవన్ కళ్యాణ్ గారు ఒకటి అన్నారు, మా జనసేన పార్టీలో డబ్బుతో పని లేదండి, జనసేన పార్టీలో ఒక నిబద్ధత గల కార్యకర్త అయితే చాలు, ఒక రబ్బరు చెప్పులు వేసుకునే వాళ్ళతో రాజకీయం చేస్తానని పవన్ కళ్యాణ్ అనడం జరిగింది. అలాగే దాని మాటల మీద నేను ఈ ఊపు పెట్టుకున్నాను తప్ప, ఒకవేళ అవకాశం వస్తే చేస్తానని తప్ప, అది అన్నీ చూస్తారు ఎమ్మెల్యే గారు, అన్నీ చూసే ఎవరిను అవకాశం ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే అందరూ ఆశావాలే, బీసీగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్రయత్నం చేయొచ్చు, కష్టపడ్డారు, ప్రయత్నం చేయొచ్చు.
అందరూ కష్టపడ్డారుగా.
ఎవరి ప్రయత్నం వాళ్ళదే, ఎవరికి ఇచ్చినా మేము ఒకరికి ఇస్తారు, ఎవరికి ఇచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎవరికి ఇచ్చినా ఒకరికి ఇస్తారు, అంటే మీకు ఇచ్చినా ఏదైనా వేరే వాళ్ళకి ఇచ్చినా మీరు పని చేస్తారు.
ఎవరికి ఇచ్చినా బీసీగా ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా జనసేన పార్టీకి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు ఇందాక ఓ మాట అన్నారు కదా, మా జనసేన అధ్యక్షుడు రబ్బర్ చెప్పులు వేసుకున్నా కానీ అంటే మొన్న ఎలక్షన్లో సింగిల్ పైసా కూడా మీరు ఖర్చు పెట్టకుండా పోటీ చేస్తారంటారా మీ జనసేన మొత్తం టోటల్గా రాష్ట్రం అంతా కూడా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఇదే కిందట రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఈ ఖర్చు చూసి మా ఇలాంటి ఖర్చు చేసే వాళ్ళని కొద్ది దూరం పెట్టారు భీమవరంలో. ఆయన పోటీ చేసిన డబ్బులు పంచాడని తెలిసి, కొంతమందికి ఇచ్చారని తెలిసి పవన్ కళ్యాణ్ గారు తిడటం జరిగింది. ఎందుకంటే ఆ ప్రజారాజ్యం పార్టీలో చాలా ఇబ్బంది పడ్డారు, డబ్బులు పంచి చాలా మంది ఇబ్బంది పడ్డారని. ఆ ఆ మళ్ళీ ఆ జరగకూడదు అలాంటి ఇబ్బందులు, నా పార్టీలో ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, నా పార్టీ వాళ్ళు ఎవరు పాడవకూడదు, నా పార్టీ వాళ్ళు అందరూ ఒక మెట్టు ఎక్కాలి తప్ప మెట్టు తెక్కకూడదనే నిశ్చయంతో ఆయన ఆ దారి తీసుకున్నారు. ఖచ్చితంగా డబ్బుకి జనసేన పార్టీకి దూరం
అంటే నేను అనేది అది కాదు, అసలు డబ్బు ఎక్కడా మీరు ఖర్చు చేయలేదంటారా మొన్న జరిగిన ఎన్నికలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా?
చేయలేదు, ఖర్చు చేయలేదు, లేదు. భోజనాలు ఇవి తప్ప ఆంధ్ర ఎక్కడా కూడా. ఎందుకంటే జన సైనికులు ఒక రూపాయి కూడా తీసుకోరు, వాళ్ళ పెట్రోల్ వాళ్ళే కొట్టించుకుంటారు, ఎవరు కూడా డబ్బు తీసుకోరు, వాళ్ళ పెట్రోల్ వాళ్ళే కొట్టించుకుని జన సైనికులు అంత నిబద్ధత ఉంటారు. ఎవరు కూడా డబ్బు తీసుకుని ఓటేసే రాజకీయాలు అయితే జనసేన పార్టీకి లేదు. జనసేన పార్టీ ఒక నిబద్ధత గల పార్టీ, డబ్బుకి దానికి దూరం పార్టీ.
మొన్న మీ తాడేపల్లిగూడెం మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అంటే మిమ్మల్ని అని అవునో కాదో తెలియదు కానీ కొద్దిగా లెక్కేసుకుంటే మీరే అనిపిస్తుంది. నెత్తి మీద రూపాయి కూడా పెట్టకుండా పెట్టిన కొనని వ్యక్తులు వ్యాఖ్యలు చేస్తాను అంటే మీ నెత్తి మీద రూపాయి పెట్టినా మిమ్మల్ని కొనరంటారా?
అంటే ఆ మాట ఏమన్నారంటే ఆయన, మేము ప్రెస్ మీట్ అయిన తర్వాత ఆయన దాన్ని ఉద్దేశించి మాట్లాడి నెత్తి మీద రూపాయి పెట్టిన పని చేయడంతో మాట్లాడిస్తున్నారు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అని అన్నారు. అంటే ఆయన అదే అన్న, బొలిశెట్టి శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళతోనే రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఒక ఏఎంసీ చైర్మన్ తీసుకుంటే ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చారు, చేపల రమేష్, చేపల మంగా రమేష్ అని. దాన్ని బట్టి నన్ను కూడా, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సామాన్యులు, ఇందులో ఎవరు కోటేశ్వర్లు లేరు, అందరూ కూడా సామాన్యులు. ఏ జాబ్ చేసుకునే వాళ్ళు, ఏ పళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు అందరూ వాళ్ళే తప్ప ఎమ్మెల్యే గారు కూడా ఉన్నవాళ్ళు కోటేశ్వర్లు ఎవరు కూడా ఎమ్మెల్యే గారు కూడా లేరు. అందరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళే. ఆయన కూడా కష్టపడి ఇప్పుడు దాకా కష్టపడి వచ్చిన వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు కాబట్టి ఆయన పక్కన ఉన్న వ్యక్తులు కూడా కష్టపడిన వాళ్ళనే ఆయన బాగా చూసుకుంటారు, వాళ్ళతోనే రాజకీయం చేస్తున్నారు. కాబట్టి నా నేను కూడా మా ఎమ్మెల్యే గారు అన్నప్పుడు నేను ఎక్కడ, ఎందుకంటే ఆయన ఉప్పు తింటూ నేను ఆయన దగ్గర భోజనం చేస్తాను. మధ్యాహ్నం అందరికి కూడా భోజనాలు, సాయంత్రం అయితే స్నాక్స్ కానీ ఏదైనా సరే ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నామంటే భోజనం పెట్టి పంపిస్తారు తప్ప, అందుకని ఆయన ఉప్పు తిన్న విశ్వాసానికి మనం ఆయన కుమారులు రాజేష్ గారిని కూడా చాలా మాటలు మాట్లాడడం జరిగింది, మా మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ. కాబట్టి దాని మీద నేను మాట్లాడేది తప్ప ఆయన నెత్తి మీద రూపాయి పెడదంటే నిజంగా మేము పని చేయకపోవచ్చు. కానీ దీ ఎమ్మెల్యే గారికి ఏదైనా అడ్డం వస్తే మట్టికి ఎవరినైనా సరే ఊరుకునేది లేదు. ఏదైనా సరే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఏ పని చేయడానికైనా మేము అవసరమైతే అడ్డంగా నిలబడితే దేనికైనా దెబ్బలాడికైనా దేనికైనా రెడీగా ఉంటాం. ఆయన మీదకు బొలిశెట్టి ఫ్యామిలీ మీదకి వస్తాను కానీ మేము ఎవరిని ఊరుకోం వస్తాం మట్టి.
అయితే మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను, ఇటువంటి రాజకీయాలు నేను చేయను అని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు దానిపై మీ సమాధానం ఏంటి?
అది అంటే ఇప్పుడు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇప్పుడు దాకా ఇప్పుడు కొంత కుట్ర రాజకీయాలు అయిపోయినాయి తాడేపల్లి నియోజకవర్గంలో. అపోజిషన్ పార్టీ కన్నా కొంతమంది ఈయన కూడా ఉన్నవాడు కొంతమంది కుట్ర పని వెన్నుపోటు పడుతుంటే ఆయన కూడా ఉండి ఆయనతో పనులు చేయించుకుంటూ ఆయనతో లెటర్లు తీసుకుంటూ ఆయన అభివృద్ధి ఎలా చేస్తున్నారో మీకు తెలుసు ఆల్రెడీ. అభివృద్ధి అనేది ఎలా చేస్తున్నారు అన్నీ చూస్తున్నారు. కానీ చూస్తున్న ఆ పేరు తట్టుకోలేక కొంతమంది విమర్శలు చేయడం, అక్కడక్కడ మాట్లాడడం, ఆ మాటలు అవి చూసి ఆయన కొద్ది బాధ కలిగింది. అది వాస్తవం, బాధలో మాట్లాడారు ఆయన. కానీ ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు ఆయన పోటీ చేయనంటే మట్టికి ఎవరు కూడా ఊరుకోరు. ప్రజలు నియోజకవర్గ ప్రజలు ఇంటికి వచ్చి ఆ మాట జరిగిన వెంటనే ఇంటి దగ్గర చాలా ఆ మాట అన్న తర్వాత రోజు ఇల్లు ఖాళీ లేదండి. చాలా మంది వచ్చి మీరు ఎందుకు అలా అన్నారు అని చాలా మంది అడగడం జరిగింది. దానికి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరు ఊరుకోరు ప్రజలు, ఎందుకంటే ఆయన అభివృద్ధి చూసి ఆయన్ని భుజాల మీద తీసుకెళ్లి నామినేషన్ వేయించే రెడీగా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఆయన పోటీ చేయనంటే ఆయన ఇష్టం కాదు, ఇంకా తాడేపల్లి ప్రజలు ఇష్టం. ఎందుకంటే ఆయన అంత నెంబర్ వన్ గా అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చేతుల్లో లేదు పోటీ చేయడం అనేది, తాడేపల్లి నియోజకవర్గ ప్రజల చేతుల్లో ఉంది. ఎందుకంటే వాళ్ళు భుజాల మీద తీసుకెళ్లి నామినేషన్ వేయించి పోటీ చేసే బాధ్యత నియోజకవర్గ ప్రజలే తీసుకుంటారు. అది జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి కూడా తీసుకుంటుందని నేను తెలియజేస్తాను.
మీరు వన్ జీరో ఎయిట్ పైలట్గా చేస్తున్నారు. మొట్టమొదటిగా వైఎస్ రా రాజశేఖర రెడ్డి దీన్ని ప్రారంభించారు, ఆయన హయాం చూశారు మీరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాం చూశారు, ఇప్పుడు చంద్రబాబు హయాం చూస్తున్నారు. ఈ ముగ్గురు హయాంలో వన్ జీరో ఎయిట్ పైలట్లుగా మీకు ఎవరి పనితీరు బాగా నచ్చింది?
అంటే ఇది పెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి కాదండి, ఇది వన్ జీరో ఎయిట్ అనేది అబ్దుల్ కలాం గారు, సత్యం రామలింగరాజు గారు ఉన్నప్పుడు ఒక డెబ్బై వెహికల్స్తో తీసుకొచ్చింది ఈయన కాదు, అసలు స్టార్ట్ చేసింది సత్యం రామలింగరాజు గారు.
అంటే తీసుకొచ్చింది ఈయనే కదా, సత్యరామన్
అప్పుడు అబ్దుల్ కలాం గారు కూడా దానికి అందులో ఉన్నారు, వన్ ఆఫ్ the అందులో మెంబర్గా ఉన్నారు. అప్పుడు దాన్ని ఆ ఒక్క వన్ జీరో ఎయిట్ పనితీరుని చూసి ఆ ప్రభుత్వం దాన్ని రిసీవ్ చేసుకుంది, దాన్ని ఇంక్లూడ్ చేసుకుని గవర్నమెంట్లో దానికి ఫండ్స్ ఇచ్చి అప్పుడు అక్కడి నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని నాలుగు వందల బళ్ళు, డెబ్బై వెహికల్స్ నాలుగు వందల వెహికల్స్ పెట్టి ఆయన ప్రభుత్వం ద్వారా స్టార్ట్ చేశారు.
చేసింది
అప్పుడు డెబ్బై వెహికల్తో స్టార్ట్ చేసింది సత్య రామలింగరాజు గారు, బైరాజ్ ఫౌండేషన్, అబ్దుల్ కలాం గారు అప్పుడు మెంబర్గా ఉండి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తాం టూ థౌజండ్ ఫైవ్.
ఫైవ్. అయితే ఓకే, ఇప్పుడు ఈ మూడు ప్రభుత్వాల్లో పైలట్గా మీకు ఏ ప్రభుత్వం బాగుంది?
అంటే అప్పుడు అంటే కాంట్రాక్ట్లు వస్తాయండి. ఎలా అంటే కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు దీనికి టెండర్కి వెళ్తాయి. సత్యం రామలింగరాజు ఉన్నప్పుడు నెంబర్ వన్ ఉంది. తర్వాత మనకి అప్పుడు ట్వంటీ ఫస్ట్కి శాలరీ అయితే ట్వంటీ ఫైవ్ ఫైవ్కి సత్యరామలింగరాజు శాలరీ వేశారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ వచ్చరికి వచ్చాయి.
ఎమ్మెల్సీ కంపెనీలాగా వచ్చే శాలరీ
తర్వాత వచ్చాక ఫైవ్కి పెట్టారు, ఫిఫ్త్న వచ్చాయి శాలరీస్ వైఎస్ రాజశేఖర్ వచ్చారు. తర్వాత టీడీపీ వచ్చాక అదే ఫిఫ్త్న వాళ్ళు కూడా అది కంటిన్యూ చేశారు. అప్పుడు బీవీజీ కంపెనీ, దాని తర్వాత జీవీకే వచ్చింది, వైఎస్ రాజశేఖర్గా జీవీకే చేసింది.
జీవికి వచ్చింది. అవును,
తర్వాత టీడీపీ వచ్చాక బీవీజీ చేసింది. తర్వాత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి వచ్చాక అరబిందో వచ్చింది. ఇప్పుడు బీవీజీ కంపెనీ నడిపిస్తుంది ప్రస్తుతానికి బీవీజీతో.
ఏది బాగుంది అని అడిగాను.
అంటే ఇప్పుడు నేను దాంట్లో వర్క్ చేయట్లేదు. అప్పుడైతే నిజంగా చెప్పాలంటే టీడీపీ గవర్నమెంట్లోనే కొద్దిగా ప్రెజర్ తక్కువ ఉండేది.
ఎంప్లాయీస్ మీద ప్రెజర్ తక్కువ ఉండేది, నీట్గా సర్వీస్ ఎక్కువ బాగా చేసేవారు. టీడీపీ హయాంలోనే బాగుంది బీవీజీ కంపెనీ ఉన్నప్పుడు.
అంటే గతంలో టీడీపీ, ఇప్పుడే
గతంలో టీడీపీ, ఇప్పుడు నేను దాంట్లో వర్క్ చేయట్లే.
మరి అంటే నువ్వు ఆల్రెడీ ఉపాధ్యక్ష పదవి ఏదో ఉంది కదా.
ఇప్పుడు ఇప్పుడు బీవీజీ కంపెనీ వచ్చాక కొద్దిగా ఏమైందంటే ఇప్పుడు భవ్య కంపెనీ వచ్చింది. ఆ భవ్య కంపెనీలో ఏమైందంటే ఇప్పుడు సీఈఓగా సీఈఓగానే ఒక అతను పాత ఆయన వచ్చారు, స్వరూప్ అని. ఆయన వచ్చి కొద్దిగా భవ్య కంపెనీకి మరి తెలుస్తుందో లేదో తెలియదు కానీ ఆయన వచ్చాక ఎంప్లాయీస్ని తీ తీసేస్తున్నారని మా మొన్నే సమ్మె లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది టీడీపీ పార్టీని టార్గెట్ అతను అరబిందోలో చేశాడు. ఆయన వైసీపీ పార్టీ ఉండగా ఈ స్వరూప్ అనే ఆయన ఆ పా అందులో పనిచేశాడు అరబిందోలో వైసీపీ ఉండగా. ఇప్పుడు ఇందులోకి వచ్చారు. ఈ టీడీపీ పార్టీకి బ్యాట్ వచ్చే విధంగా ఆయన వ్యవహారం చేస్తున్నారని మాకు తెలిసింది. ఇందులో ఎంప్లాయీస్ని తీసేయడం, చాలా వరకు వంద మంది ఎంప్లాయీస్ని స్టేట్లో పక్కన పెట్టాడంట ఆయన స్వరూప్ అని ఆయన పక్కన పెడతాం జరిగిందంటే. ఇది ఎండి గారికి తెలిసిందంటే దాని మీద ఆయన ఎంక్వైరీ చేస్తున్నారు. ఒకవేళ స్వరూప్ గారు చేసే పనులు ఏంటంటే దీనికి టీడీపీకి మచ్చ తెచ్చే విధంగా ఆయన పనిచేస్తున్నారని తెలిస్తే మట్టికి ఆయన కూడా తీసేస్తారన్నట్టు నాకు తెలిసింది. స్వరూప్ అయిన ఆయన మట్టికి వైసీపీలో వాళ్ళతో కలిసి ఇక్కడ భవ్య కంపెనీకైనా బ్యాట్ తీసుకొచ్చే పని చేస్తున్నారని ఒక అనుమానం.
అయితే మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు, లక్ ఉంటే చైర్మన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా?
ఇక్కడ సమస్యలు అయితే ఇప్పుడు అంతకుముందు మున్సిపల్ చైర్మన్ గా బొత్స శ్రీనివాస్ గారు చేయడం జరిగింది. చాలా బాగా చేశారు ఆయన. అప్పుడు టీడీపీ హయాంలో ఆయన number one work street lights కానీ అందులో మున్సిపాలిటీకి వన్నీ తెచ్చే విధంగా ఆయన అప్పుడు కౌన్సిలర్లు అందరూ కూడా ఒక ఏకతాటి మీద ఉండి చాలా బాగా చేశారు ఆయనకి సపోర్ట్ గా చైర్మన్ గారు. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, మొన్న సంక్రాంతి పండుగ చూస్తే అసలు తాడేపల్లి నియోజకవర్గంలో నేను ఫస్ట్ టైం ఈ సంక్రాంతి పండుగకి ఎలా ఉంటుందని తాడేపల్లి చూసింది ఫస్ట్ టైం. మొన్న టౌన్ అంతా కూడా మంచి ఆ ఎలా అంటే లైటింగ్ తో ఊరంతా ఒక సంక్రాంతి వాతావరణం చాలా బాగా చూశాను. ఇంతకుముందు నేను చూడలేదు ఎప్పుడు, ఈ సంవత్సరం నేను చూశాను. బొలిశెట్టి శ్రీనివాస్ గారు అన్ని వైపులా రోడ్లు వేయడం, లైటింగ్లు పెట్టిస్తాం, అన్ని కూడా తాడేపల్లిలో ఎక్కడా కూడా లంచాలు లేకుండా నిష్పక్షపాతంగా మంచిగా చేస్తున్నారు. కాబట్టి సంక్రాంతి పండుగకి అందరూ కూడా చాలా హ్యాపీగా వచ్చి వెళ్ళారు అందరూ. మా ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తున్నారని అనుకుంటున్నాను తాడేపల్లి.
అయితే మీరు మున్సిపల్ చైర్మన్గా లక్ ఉండి మీకు వచ్చి గెలిస్తే ఇక్కడ పురపాలక సంఘ ప్రజలకు ఏం చేద్దాం?
నేను ఇంకా ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో ఆయన ఎలా చేస్తున్నారో మేము కూడా అంత మంచి పేరు తెచ్చుకోవాలని, ఆయనతో ఉన్న వాళ్ళు కూడా ఆయనకి ఎంత పేరు వస్తుందో మాకు కూడా మంచి పేరు, ఆయనకు కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
జనసేన పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, మరి బొలిశెట్టి శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యే అందరికీ అయ్యో పదవులు ఇస్తున్నారు, మరి మీకు ఎందుకు ఇవ్వట్లేదు?
అవును, అంటే నేను పార్టీ ఫస్ట్ నుంచి పనిచేస్తూ వస్తున్నాను. ఆయన కూడా రెండు మూడు సార్లు నన్ను అడగడం జరిగింది. నేను కొద్ది టైం తీసుకుని తీసుకుంటానండి, మిగతా వాళ్ళకి ఇవ్వండి, నేను అవసరం నేనే అడుగు అడిగి తీసుకుంటాను మిమ్మల్ని. ముందు నాకంటే పెద్దోళ్ళు ఉన్న వాళ్ళకి బీసీగా నాకంటే వయసు పెద్ద ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఇవ్వడం చెప్పడం జరిగింది. ఆయన కూడా సరే దినేష్ అని చెప్పి నన్ను అడగడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఆయన పాపం నన్ను నా తప్పేనా ఆయన ఖచ్చితంగా పదవి తీసుకోమనే చెప్పారు. నేనే తర్వాత తీసుకుంటానండి అని చెప్పడం జరిగింది. దానివల్ల కొద్ది లేట్ అయింది.
అయితే మీరు బొలిశెట్టి రాజేష్ గారు అంటే ఎమ్మెల్యే గారి అబ్బాయితో బాగా స్నేహం కదా, ఆయన పేరు బాగా వాడుకుంటున్నారని అంటున్నాను, నిజంగా కాదంటారా?
ఇదంతా అబద్ధం అండి. ఎందుకంటే బొలిశెట్టి రాజేష్ గారు ఆయన ఒక యూత్ ఐకాన్ అండి. ఆయన స్వార్థం లేని మనిషి, ఒక మంచి మనిషి. ఆయన పేరు చెప్పుకోవడం కూడా మాకు అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా ఆయన పేరు ఏంది ఆయన నిజంగా చెప్పుకుంటాం. ఎందుకంటే నేను ఆయనతో ఉన్నప్పుడు నేను ఆయన పేరు చెప్పుకుంటాను. నాకు నాకు రాజేష్ గారు ఉన్నారు, నాకు సీనియర్ ఉన్నారు అనేది ఒక ధైర్యం మాకు. కానీ నేను దాన్ని వేరే వాటికి నేను ఎక్కడా కూడా ఇప్పుడు దాకా కూడా మీరు ఎక్కడైనా సరే రికార్డెడ్ ఎక్కడైనా బొలిశెట్టి రాజేష్ గారి పేరు చెప్పి నేను ఎక్కడైనా ఏ పోలీస్ స్టేషన్ కాడ కానీ, ఏ లేకపోతే ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీసులో కానీ ఎక్కడైనా చిన్న పని చేశాను, చిన్న పని చేయించుకున్నాను అని మీరు చెప్పిస్తే ఖచ్చితంగా నేను దానికి కట్టుబడి ఉంటాను. అసలు అలాంటిది ఎప్పుడు జరగదు. మంచికే రాజేష్ గారు, బొలిశెట్టి రాజేష్ గారు అలాగే మంచిగా ఎలా ఉంటారు, నేను కూడా మంచిగా ఆయన పేరు ఉపయోగిస్తాను తప్ప వేరే కాంట్రవర్సీ వాటికి మటుకు ఎప్పుడు కూడా బొలిశెట్టి అసలు ఎప్పుడు కూడా నేను సొంతానికి కూడా ఏదైనా ఆయనకి చెప్పే చేస్తాను తప్ప ఆయన చెప్పకుండా ఇప్పటికి కూడా నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఆయనకి చెప్పకుండా ఏ పని చేయలేదు.
సొంతానికి వినియోగించు.
ఆయన చెప్పిన పని ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఏ కార్యక్రమం ఏ మీటింగ్ అయినా సరే ఆయనకి ఏదైతే వాళ్ళ నాన్నగారు బాధ్యత చెప్తారో ఎమ్మెల్యే గారు ఆ బాధ్యతను తీసుకుని ఆయన ఏం చెప్తే అది కూడా ఇప్పుడు దాకా కూడా చేస్తూనే వస్తున్నాను. అలాగే చేస్తాను. ఆయన ఏం చెప్పినా తూచా తప్పకుండా ఖచ్చితంగా చేస్తాను. ఆయనకి మచ్చ తెచ్చే పని ఇప్పుడు చేయను, ఇంకెప్పుడు ముందు ముందు కూడా నేను చేయను. ఆయనకి మచ్చ తెచ్చే పని అసలు చేయను.
నా ప్రాణం ఉన్నంత వరకు కూడా బొలిశెట్టి ఫ్యామిలీకి మచ్చ వచ్చే ఏ పని కూడా నేను చేయనని నేలపాల దినేష్ యాదవ్ మనతో చెప్తున్నారు. మరొక ఎపిసోడ్లో మరొక అతిథితో మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.